మీడియా సోదరులకు నమస్కారం గత కొద్ది రోజుల నుండి గోపవరం వైస్ ప్రెసిడెంట్ దాని గురించి మాజీ ఎమ్మెల్యే గారు ప్రసాద్ రెడ్డి అన్న గారు పదే పదే దాని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అన్న ప్రసాద్ రెడ్డి అన్న నీ ఉనికిడి కోసం ఆరాటపడుతున్నావే తప్ప గతంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ప్రొద్దుటూరు నియోజకవర్గం మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి రెవెన్యూ శాఖ అయితేనేమి రిజిస్ట్రేషన్ శాఖ అయితేనేమి నీ అనుసన్నల్లోనే జరుగుతాను అన్నది ఎక్కడే కానీ ఎవరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోవాలన్నా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా కూడా నువ్వు ఫోన్ చేస్తేనే పనులు అవుతున్నాయి అలా పెట్టుకొని నీ కబంధాస్తాలతో ప్రొద్దుటూరు పెట్టుకొని ఈ రోజు పెద్ద ఆయన అంటావు నువ్వు విమర్శిస్తున్నావు ఏదో జరిగిందని చెప్పి అసలు అవసరమా ఇది వైస్ ప్రెసిడెంట్ అవసరమా నీ ఉనికిడి కోసం కేవలం ఉనికిడి కోసమే నువ్వు రాఘవ వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ నీ తరఫున గతంలో వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు దిగిపోయినాడు దింపినావు అది ఎన్ని డబ్బులు ఏం జరిగినాయో ఏం కథ జరిగినాయో మాకేమీ అయితే తెలియదు మొత్తం లాలుచిబడి ఆ డబ్బుల మీద వ్యామోహంతోనే నువ్వు దింపింది దానికోసమే మళ్ళా అనేది నీ ఉనికిడి కోసం అతను ఎక్కిచ్చి ఏదో చేయాలని చెప్పి చేస్తున్నావు ఆ నా కాడికి వచ్చి పదే పదే చాలా సుళ్ళు బాగా నీ గురించి చెప్పి అయినా అది నాకు అనవసరం అట్లాగే నువ్వు నేను వస్తాం మా పంచాయతీ కొత్తపల్లె గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ ఇరవై వార్డు నెంబర్లు ఉన్నటువంటి పంచాయతీ ఇరవై వార్డు నెంబర్లకు నేను కష్టపడి నేను ఖర్చులు పెట్టుకొని పదిహేడు వార్డు నెంబర్లు గెలిపించుకున్నా పదిహేడు వార్డు నెంబర్లను అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించుకున్నటువంటి ఏకైక వాళ్ళం మేము అలాంటిది నువ్వు గడిచి ఒక ఐదు నెలలు ఆరు నెలలు సజావుగా పంచాయతీ జరిపించావు మరి నీకు ఏం మనసులో పడిందో ఏం కదో ఒక్కొక్క వార్డు మెంబర్ను ఎనిమిది లక్షలు ఇచ్చి కొన్నావు ఆ ఎనిమిది లక్షల డబ్బు ఎవరిదో తెలుసా ఆటో నగర్లో ఉన్నటువంటి కొత్త ఆటోనగర్లో ఆటో నగర్లో ఉన్నటువంటి వారి ఆ డబ్బు తీసుకొని వచ్చి నన్ను కొన్ని వాళ్ళం కొన్నావు అది నీకు న్యాయమేనా పద్మూడు మందిని కొన్నావు ఏం చేసుకున్నాను ఏం చేసుకోలేరు అలాంటి నువ్వు చేసి ప్రతి ఒక్క పని నువ్వు చేస్తూ ఎదుటి వాళ్ళను మాటలతో చెప్పాలని అంటే మాటలు ఎంతవరకు ఉంటారన్నా విని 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 ప్రొద్దుటూరు ప్రజలు వేసారిపోయినారు అవునా ఇవన్నీ మంచిది కాదు ఏదో అనుకుంటున్నావు ఏమో ఇది లేని ఏమి కాదు అధికార పార్టీలో ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి అరాచకాలు ఇట్లా సీ ఇట్లా చెప్తే చూపిస్తే కాదు సీరియల్ అన్న సీరియల్ ఉన్నాయి నువ్వు ఇకనైనా పొద్దుటూరు ప్రజలకు ఏదో మంచి చేసి బాగుండాలని చెప్పి ఆవేశం మంచిది కాదు నువ్వు ఆలోచన ఉంది ఆలోచన మంచిగా ఉపయోగించి ప్రజల కోసం పాటుపడు ఏదో అంటున్నావు బచ్చల పుల్లయ్యను నోట్ చేసుకున్నా వాళ్ళ కొడుకుని నోట్ చేసుకున్నా కొండారెడ్డిని నోట్ చేసుకున్నా పెద్దాయను నోట్ చేసుకున్నా అన్నావు వీళ్ళందరం కలిసి అందరూ నిన్ను నోట్ చేసుకునేది ఒక టైం ఉంది కదా నిన్ను చేసుకోలేరు అంతా అందరూ నిన్ను నోట్ చేసుకోలేరా ఇప్పుడు అందరూ ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరూ నిన్ను నోట్ చేసుకునే కదా ఇంటికి పంపించి ఇంట్లో కూర్చోబెట్టినారు కదా ఇంట్లో కూర్చోబెట్టారా లేదా నీది నడుస్తాంది లేని నీ ఇష్టానుసారం ఏ స్టేషన్కి వెళ్ళాలన్నా ఏ పోలీసులతో మాట్లాడాలన్నా భయపడతా అన్నారు అందరూ అలాంటి భయభ్రాంతులను సృష్టించి చేసి కాలం గడిపినావు అలాంటి ప్రజలు తెలివైన మంచి తెలివైన వాళ్ళు ఎవరినైతే ఉంచాలా ఎవరినైతే అని చెప్పి కరెక్ట్గా చెప్పి చేసి ఇంట్లో నువ్వు ఏదో అంటున్నావు గతంలో అన్నావు నేను నేను ఉన్నంత వరకు ఈ ప్రొద్దుడు నియోజకవర్గంలో శాసనసభ్యునిగా ఉంటా నా తర్వాత నా కొడుకుంటారని చెప్పి ప్రగల్భాలు పలికినావు ఏది శాశ్వతం ఏది శాశ్వతం చెప్పు ఏది శాశ్వతం కాదు రాజులు రాజ్యాలు అటాటి వినాయి ఏమి కాదు నువ్వు ఏదో ఇంటికాడ కూర్చున్నావు ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా ఏదన్నా చూసుకొని చేసుకో అనవసరమైన దాన్ని పెట్టి ఒక పంచాయతీలో వైస్ ప్రెసిడెంట్ దానికోసం ఇంత హంగామా చేస్తున్నావు అది మంచిది కాదన్న ఇంకా ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్గా మాట్లాడు చూడి ఏదో ఆవేశపడుతున్నావు వీళ్ళందరినీ నోట్ చేసుకున్నా వీళ్ళందరినీ ఏదో చేస్తాను నాకు టైం వస్తుంది మళ్ళా నేను ఎమ్మెల్యే అవుతాను ఏడైతామన్నా ఎమ్మెల్యే అయినప్పుడు చూస్తాం అన్నా కానీ లేదా చూద్దాం ఏం ఏమైతారో ఎవరు ఎమ్మెల్యేతారో ఎవరికైతే ఆ నాలుగేళ్ళు పైన ఉంది నాలుగు సంవత్సరాల పైన ఉంది ఇప్పుడే ఆరాట పడుతున్నవేన్నీ ఏం కుదరవు ఖచ్చితంగా ఇకనైనా నువ్వు ఆవేశం ఆవేశం ప్రజల మీద పెట్టి మంచిగా చూసుకొని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి కూడా తెలియజేస్తున్నా అన్న ప్రసాద్ రెడ్డి కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఏమైందన్నా నువ్వు బంగపాటు పడలేదా పదమూడవ వార్డుకు ఎంతమందిని పోలీసులను పెట్టావు నా అధికార పార్టీలో ఉన్నప్పుడు దాదాపు మూడు వందల మందిని పోలీసులను పెట్టావు నలుగురినో ఐదు మందినో డిఎస్ఈలు పెట్టావు సిఐళ్ళు ఎంతమందినో తెలియదు ఎస్ఐలో ఎంతమందినో తెలియదు ఒక్క వార్డు నెంబర్కు ఒక ఒక్క వార్డు నెంబర్కు అంతమందిని అంత మందిని పోలీసు పెట్టించి నడిపించావు కొన్ని కోట్లు ఖర్చు పెట్టావు ఏం చేసుకునేవన్నా చెప్పున్నా ఇద్దరు వైస్ వైస్ చైర్మన్లు వచ్చినారు ఒక ఎంపీపీ వచ్చినాడు మొత్తం వైఎస్ఆర్ సంబంధించినటువంటి కుటుంబం అంతా వచ్చి పడింది అక్కడ ఒక తొమ్మిది వెయ్యి యాభై ఓట్లకు అక్కడ జరిగింది తొమ్మిది వందల లక్షల ఓట్లు పోలైదే యాభై కోట్లు ఏం చేస్తున్నా ఆ రోజున ఓట్లు ఆ రోజు నేను ప్రజలు తిరస్కరించినారు అలాంటిది ఏదో చేసుకొని ఏదో నీ ఉనికిడి కోసము గంభీరంగా మాట్లాడితే పని అవుతాననుకుంటున్నామో అవన్నీ ఏం కావనా గతంలో ఓడిపోతానని చెప్పినా నేను ఒక సంవత్సరం బయటికి రాను ప్రెస్ మీట్లకు రాను అది రాను ఇది రాను అని చెప్పినావు రా వచ్చి ప్రజల కోసం రా మాట్లాడు మంచి పనులు చెయ్యి ఎవరు నిన్న ఇంట్లో ఎవరు కూర్చోమని చెప్పలేదు మాజీ ఎమ్మెల్యే ప్రజలకు ఏదైనా అవసరం పడితే రా వచ్చి మాట్లాడు మంచి పనులకు రా ఏదైనా కానీ ధర్నాలు చేయి ఏమైనా చెయ్యి మంచి పనులకు నువ్వు ఇట్లా ఏదన్నా అవసరం లేని అనవసరమైన దానికి పెట్టి వాళ్ళందరూ ఏమవుతారు రేపు ఏదన్నా అక్కడ గలాటలు జరుగుతాయి ఏం జరుగుతుంది ఏమవుతారు వాళ్ళు ఊర్లో ప్రతి ఒక్కటి నీ ఇష్టము వచ్చినట్టు చేసినావు అధికారం ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అలాగే చేయాలంటే కుదురుతేమన్నా ప్రసాదన కుదరదు కావున ఎక్కడైనా కూడా ప్రజల కోసం బాగా చేస్తావని నేను ఆశ్చర్యపడుతున్నా